హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దిశ మార్చిన తుఫాన్ నవంబర్ 29వ తేదీ నుండి డిసెంబర్ 3 వరకు భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని, నవంబర్ 29వ తేదీ నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మరొక భారీ తుఫాన్ ముప్పు దూసుకొస్తుంది. ఇటు శ్రీలంక సమీపంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం ఈరోజు మరింత బలపడి వాయుగుండంగా మారిందని, ఇది నవంబర్ 29వ తేదీ నాటికి మరింత బలపడి తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని, ఇది చెన్నై నెల్లూరు మధ్యలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, అక్కడ తీరం దాటుకుంటూ మళ్ళీ తన దిశను మార్చుకుని అటు రాయలసీమ మీదుగా వెళ్ళే అవకాశం ఉందని, దీని ప్రభావంతో నవంబర్ 29వ తేదీ నుండి డిసెంబర్ 3వ తేదీ వరకు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయని, ఇటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని నవంబర్ 29వ తేదీ లోపల వరి కోతలు పూర్తి చేసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో కోస్తా తీరంలో 50 నుండి 70 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీచే అవకాశాలున్నాయని, ఈ తుఫాన్ ప్రభావం రాయలసీమ జిల్లాలపై తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు 4 రోజుల పాటు ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 29వ తేదీ నుండి ఇటు రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల వర్షాలు మొదలయ్యే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం, ఎన్టీఆర్ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు మాత్రమే ఉండే అవకాశం ఉందని, ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా నవంబర్ 30వ తేదీ నుండి వర్షాలు ఉండే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా ఓ మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నవంబర్ 30, డిసెంబర్ 1, 2 తేదీల్లో ఉండే అవకాశం ఉందని, అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు శ్రీలంక సమీపంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం ఈరోజు సాయంత్రానికి వాయుగుండంగా మారిందని, ఇది నవంబర్ 29వ తేదీ నాటికి తుఫానుగా కూడా బలపడే అవకాశం ఉందని, ఇది నెల్లూరు చెన్నై మధ్యలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, ఇది తీరం దాటే సమయంలో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 4-5 రోజులు కూడా ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత కూడా ఈ తుఫాను ప్రభావంతో మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 29వ తేదీ నుండి డిసెంబర్ 3 వరకు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు తెలంగాణలో కూడా చాలా చోట్ల ఈ తుఫాను ప్రభావంతో నవంబర్ 30వ తేదీ నుండి వర్షాలు ఉండే అవకాశం ఉందని, ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో కోస్తా తీరం వెంబడి 50 నుండి 70 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాను పట్ల అప్రమత్తంగా ఉండి కొంత నష్టాన్ని తగ్గించుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.